Birthday to you, happy birthday to you, happy birthday. పుట్టినరోజు పాపాయి
నిజంగా అత్త అసలు అత్తకి thanks చెప్పాలి, ఎందుకంటే కొను నువ్వు వాళ్ళ కోసం అన్నందుకు అత్తకి చెప్పాలి, కొన్నందుకు మామకి చెప్పాలి. నిజంగా కేక్ ఇచ్చారు, ఇది ఇచ్చారు మాకు.
హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మీరందరూ? మేము అన్ మేమైతే దేవుడి దయ వల్ల చాలా చాలా బాగున్నాము. అలానే మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అలానే నా ఫస్ట్ వీడియోలో అయితే పార్ట్ వన్లో అయితే కనుక క్రాంతి అన్న సర్ప్రైజ్ గిఫ్ట్గా ఏమి ఇచ్చారు మా పాపకి అనేది నేను అడిగాను కదా, మీకు ఆల్రెడీ తెలిసిపోయింది అనుకుంటాను క్రాంతి అన్న ఏమి ఇచ్చారు ఏంటి అనేది. మా పాప ఎలా రియాక్ట్ అయ్యింది, తనకైతే కళ్ళు మూసి బయట అయితే కనుక సైకిల్ పెట్టాము, తన రియాక్షన్ ఎలా ఉంది అనేది తెలుసుకోవాలనుకుంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్ ప్లీజ్. ఎంత ప్రేమ ఎంత సపోర్ట్తో అన్న అయితే మాకు ఇంత ఆదరణతో మేము కూడా ఎప్పటి నుండో కొనాలి అనుకుంటున్నా కొనలేకపోతున్నాం. కానీ అన్న అయితే నా మేనకోడలికి నేను తీసుకుంటాను, అలాగే పుట్టినరోజు కూడా కేక్ అది అన్నే తీసుకున్నారు, చక్కగా జరిగింది. నేను ఇప్పటి వరకు వీడియో చేయడానికి అవ్వలేదు, ఎందుకంటే నాకు అస్సలు బాగాలేదండి, దానివల్ల వీడియో చేయలేకపోయాను. దేవుడి దయ వల్ల ఈరోజైతే నేను ఈ వీడియోని అయితే అప్లోడ్ చేశాను. ఆ రోజు నుండి ఇప్పటికీ కూడా నాకు కుదరలేదు. మేమైతే షాప్కి అయితే వెళ్ళామండి. అన్న నాకు మా పాపది జూన్ ఎనిమిదో తారీఖుని, అంటే మొన్న పోయిన సండే వచ్చింది. మేము శనివారమే అన్న ఫోన్ చేసి నా మేనగోడలకైతే సైకిల్ నేను తీసుకుంటా, నువ్వు ఇప్పటికిప్పుడు అర్జెంటుగా వెళ్ళి తీసుకుని తనకైతే సర్ప్రైజ్గా ఆదివారం పొద్దుటే తనకి ఇవ్వాలి అనేసి అన్నారు. ఇంకా అప్పటికప్పుడు చెప్పడంతో నేను ఏం చేశానంటే మా తమ్ముడు తీసుకుని మేము సై కాకినాడ అయితే వెళ్ళామండి. కాకినాడలో చాలా షాపులు తిరిగాం, పొద్దున్న నుండి అలా తిరుగుతూనే ఉన్నాము. ఇంకా ఎక్కడికి వెళ్ళినా హై రేట్లు ఉన్నాయి. అలానే హై రేట్లు ఎలా ఉన్నా కానీ బాగుంటే బా పర్లేదు కదా అండి. కొన్నేమో పెద్ద సైకిళ్ళు ఉన్నాయి, కొన్నేమో మరీ చిన్నగా ఉన్నాయి. అంతగా రేటుకి తగ్గ సైకిల్ ఉంటే ఎలా అయినా తీసేసుకుంటాము. అన్న అయితే ఏం ఆలోచించొద్దు, నువ్వు నీకు ఏది నచ్చుతుందో ఆ పిల్లకి ఎలా ఉంటుందో అనేది నీకు తెలుసు కాబట్టి అలాంటిదే తీసుకోండి అనేసి అన్నారు. ఇంకా అన్న అలా అన్నారు కదా అనేసి నేనైతే ఒక అన్నకి ఫోన్ చేసి చూపెట్టాను అన్నమాట. అన్న మీరే సెలెక్ట్ చేయండి అనేసి వీడియో కాల్ చేసి చూపిస్తే అన్న అయితే కనుక పింక్ కలరు, ఇక్కడ గ్రీన్ కనిపిస్తుంది కదా, గ్రీన్ కాకుండా పింక్ బాగుంటుందమ్మా అమ్మాయిలకి అనేసి అన్నారు. ఇంకా అన్నకైతే నచ్చింది కదా అనేసి నేనైతే అదే తీసేసుకున్నాను. నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే కనుక ఎంత కొద్దిగా సమయంలో ఇంత క్లోజ్ అయ్యారంటే అన్న మమ్మల్ని ఎంత ప్రేమించి ఎంత ఆదరించి ఉంటారో అనేది నాకైతే ఆశ్చర్యం అనిపిస్తుంది. నేను నా వీడియోలో ఇంకా అస్తమాల అదే చెప్తున్నాను అనుకోవద్దు, వీడియో లాస్ట్ వరకు చూడండి. మా పాప
మా పాప ఎలా ఫీల్ అయింది అనేది నేనైతే కనుక సర్ప్రైజ్గా ఈ సైకిల్ అయితే ఇచ్చాను. ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేనైతే సైకిల్ తీసుకొచ్చి శనివారం తీసుకొచ్చానండి. మా నాన్న వాళ్ళ ఇంటి దగ్గర సైకిల్ని పెట్టేసి అంటే మా నాన్న వాళ్ళ ఊరు మా ఊరు ఒక ఊరేనండి. దానివల్ల మా నాన్న వాళ్ళ ఇంటి దగ్గర సైకిల్ పెట్టేసి నేనైతే పొద్దుట ఆదివారం పొద్దుటే తనకైతే సర్ప్రైజ్ ఇచ్చాను. ఎలా ఫీల్ అయింది ఏంటనేది మీరు అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ఐసు తీసుకురా.
తీసుకొస్తున్నా.
పింకీ కళ్ళు ఓపెన్ చేయి.
అమ్మా సైకిల్ ఎక్కడదమ్మా? ఎవరు కొన్నారమ్మా?
సైకిల్ ఎక్కడిది?
ఎప్పటి నుంచి అడుగుతుంటే ఇప్పుడు కొన్నారా?
ఎవరు కొన్నారు?
నాకు పింక్ కలర్ ఫేవరెట్ అమ్మా.
అవు- అవును, క్రాంతి మావయ్య శాంతి అత్త కొని పంపించారు నీకు.
భలే ఉంది అత్త, భలే ఉన్నది మామయ్య. Thanks మామయ్య. అక్కడి నుంచి ఎలా చూపించారమ్మా? అత్త సూపర్ ఉన్నది అత్త, నాకు నచ్చింది అత్త.
మాట్లాడు.
పింక్ కలర్ అత్త, నాకు ఎంత ఇష్టమో తెలుసు అత్త, నా ఫేవరెట్ కొన్నారు మీరు. నచ్చింది అత్త, భలేగుంది.
నచ్చిందా క్రాంతి?
క్రాంతి మామయ్య thanks మామయ్య, thanks అత్త.
ఓకే.
మామయ్య అత్త ఈ పిల్లకి ఏం మాట్లాడాలో అసలు తెలుస్తలేదు, ఎందుకంటే అంత హ్యాపీగా ఉంది నిజంగా. ఎందుకంటే సైకిల్ ఎప్పటి నుంచి అడుగుతుందిలే అమ్మ డాడీని, వాళ్ళు ఇంకా కొనటం లేదు. మీరు ఎలాగో కొనేసారు కదా, హ్యాపీగా ఇవన్నీ తీసేసుకొని ఇప్పుడే ఆ- ఆడేవాళ్ళు తొక్కేవాళ్ళు అంతే. లేకపోతే అసలు మనసు బాగోదు. ఇప్పుడు తొక్కేవాలి.
పింకీ నీకు నచ్చిందా మరి?
నచ్చింది, సూపర్ ఉన్నది అత్త, సూపర్ ఉన్నది మామయ్య.
చెప్పు క్రాంతి మావయ్యకి. అత్త ఏమన్నది?
ఈ వాటర్ బాటిల్ కూడా వచ్చిందా ఇందులోనే?
ఏటా అంత సైకిల్ కంటే వాటర్ బాటిల్ నచ్చిందా నీకు?
ఎక్కడ సైకిల్ అంతా నచ్చింది, ఒక్క వాటర్ బాటిలే కాదు.
ఆ కలర్ ఎలా ఉంది మరి? పట్టు పట్టు మా మాట్లాడు క్రాంతి.
సూపర్ ఉంది అత్త. అక్కడి నుంచి ఎలా అక్కడి నుంచి ఎలా పంపించారు మామయ్య అత్త?
అక్కడి నుంచి పంపించారేంటి సర్ప్రైజ్గా? తీ- నీకు పొద్దున్న కల్లా ఉండాలని మీ అత్త మావయ్య నన్ను ఎంత కష్టపెట్టారు తెలుసా?
Thanks అత్త, thanks మామయ్య. సూపర్ ఉన్నది అత్త, సూపర్ ఉన్నది మామయ్య.
వేసుకుని రా ఇలాగా.
చూసారా తొక్కేవాళ్ళ లాస్ట్ బయటకు వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
తొక్కు తొక్కు.
సార్ తొక్కారే. Thanks అత్త, thanks మామయ్య.
కేక్ కటింగ్ క్లిప్ కూడా నేను ఈ వీడియోలోనే యాడ్ చేశాను. చాలా చాలా బాగా జరిగింది ఆ రోజు. ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మా పాప ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో. నచ్చితే కామెంట్ చేయండి.
To dear, may God bless you dear. Me many long life to Nisi, many long life to dear Nisi, many long life.
నిజమే పాపం చాలా ఎండగా ఉంది. మామయ్య వాళ్ళు అయితే ఊర్లోనే ఉన్నారు. వీడియో ఆన్ చేయలేదా బుజ్జి?
ఆన్ చేశారు.
అదే అంటున్నాను, తొందరగా లేగిసి అంటున్నాను. స్పీడ్గా తీసాను వీడియో.
అరవై రూపాయలు వంద రూపాయలు ఇది.
వెళ్ళండి మావి, వందనాలు. ఏంటి ఎవరెవరు చిన్న చిన్న గ్లాసులు ఇద్దరు. ఎండలో మాడిపోయి ఎవరికే సంతోషం లేదు.
పుట్టినరోజు పాపాయికి ఇదే ఎలా అలా తిరుగు.
ఏంటి కేక్ ఎట్టండి, తొక్కడం రాలేదా?
అత్త మామయ్య చెల్లికి ఏం మాట్లాడాలో తెలుస్తలేదు, తన బదులు నేను మాట్లాడేస్తున్నాను. ఏంటంటే ఆ పిల్లకి అసలు తెలియదు నిజంగా, నేను నిన్న నుంచి చెప్ చెప్పలేదు. ఆ పిల్ల ఎలా ఫీల్ అవుతుంది అనుకోలేను నిజంగాను. తనకి అత్త మామయ్య నిజంగా తన కోరిక తీర్చినందుకు thanks మామయ్య. ఎప్పటి నుంచి అంటుంది అమ్మ నాకు సైకిల్ కొనా సైకిల్ కొనా అంటుంది, కానీ మీరు ఎలా తీర్చగలరు కానీ నాకు అసలు మనసు కూడా రావట్లేదు మామయ్య. నిజంగా అత్త అసలు అత్తకి thanks చెప్పలేదు, ఎందుకంటే కొను నువ్వు వాళ్ళ కోసం అన్నందుకు అత్తకి చెప్పాలి, కొన్నందుకు మామకి చెప్పాలి. నిజంగా కేక్ ఇచ్చారు, ఇది ఇచ్చారు, మాకు ఏం మాట్లాడాలో తెలుస్తుంది. చెల్లి ఇంకా చాలా హ్యాపీగా ఉంది, అసలు ఏం మాట్లాడాలో కూడా తెలుస్తలేదు నిజంగా మాకు సైకిల్ వచ్చేసింది బాబోయ్.
సరే సర్లే అయితే ఇంకా అన్న ఇంకా పిల్ల అలా మాట్లాడుతూనే ఉంటది.
చాలా thank you. ఇంతవరకు వీడియోని చూసిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. అలాగే క్రాంతి అన్న, మీ ప్రేమకి నేను ఏమి ఇచ్చినా తక్కువే, నేను ఎన్ని చెప్పినా కూడా తక్కువే. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరూ ఒక లైక్, వీడియో ఎలా ఉన్నది అనేది కామెంట్ చేయండి. బాయ్.